తిరుపతి లడ్డూ ప్రసాదాల తయారీలో కల్తీ జరిగింది అని నేను ఇవాళ ఉదయం చేసిన వీడియోకి చాలా పెద్ద ఎత్తున కామెంట్స్ వచ్చినాయి వ్యూవర్స్ దగ్గర నుంచి. అందులో చాలామంది మేము అబ్జర్వ్ చేశాము, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో వీటి క్వాలిటీ తగ్గింది అని చాలామంది రాశారు కూడా. దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి, వాటి బేసిస్ మీదనే చంద్రబాబు నాయుడు గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చి ఇచ్చినట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతోంది అనే మాట చెప్పాను నేను. నా అంతట నేనుగా యానిమల్ ఫ్యాట్ అందులో ఉన్నదే నేను చెప్పలేదు, కొంతమంది పొరపడ్డారు. చంద్రబాబు నాయుడు గారు చాలా సంచలనాత్మక ఆరోపణ చేశాడు. ఈ ఆరోపణ చేయడం వెనక ఆధారాలు లేకుండా ఆయన చేసి ఉండడు, చేయడానికి అవకాశం లేదు అనే మాట మాత్రమే చెప్పాను. కానీ యాక్చువల్గా ఇప్పుడు ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా నా దగ్గర ఉన్నది, అది మీతో పంచుకుంటాను. టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి గారు కూడా ఈ రిపోర్ట్స్ని పట్టుకొని మాట్లాడాడు. ఆయన చెప్పేది ఏమిటంటే, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకే మరి కిలో అనుకుంటాను టెండర్ పిలిచారు, నలుగురికి నెయ్యి టెండర్ కాంట్రాక్ట్ ఇచ్చారు. కల్తీ లేని నెయ్యి కావాలంటే వెయ్యికి పైగా ఖర్చు అవుతుంది, కాబట్టి నాణ్యమైన నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకి ఎట్లా కొన్నారు వీళ్ళు, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అని.
ఈరోజు చెప్తారు చంద్రబాబు నాయుడు ఏదేదో అనేశారంట, బాబు గారు తప్పు మాట్లాడేశారంట, రుజువులు కావాలన్నాడు. ఇదిగోండిరా రుజువులు, ఇంకేం కావాలరా మీకు రుజువులు? ఇదిగోండి, ఒకటి రెండు మూడు కాదు, షీట్లు షీట్లు రుజువులు ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు ఇక యాక్చువల్ ల్యాబ్ రిపోర్ట్స్కి వెళ్తాను నేను. ఈ ఈ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది ఎన్డీడీబీ కాఫ్ సిఏఎల్ఎఫ్. ఏమిటి ఇది అంటే Centre of Analysis and Learning and Livestock and Food or CALF lab. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి సంస్థ అండి, ప్రైవేట్ సంస్థ కాదు. ఇది దేని కింద పనిచేస్తుందంటే National Dairy Development Board in Gujarat వాళ్ళ కింద పనిచేస్తుందట ఈ సిఏఎల్ఎఫ్ కాఫ్. ఈ రిపోర్ట్ చూడొచ్చండి, స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను నేను. Water and Food Analysis Laboratory T T D వాళ్ళు పంపించారన్నమాట, ఇది టెస్ట్ చేయండి అని చెప్పి. ఈ రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చారు అనే డేట్ ఉంది, ఇరవై మూడు జులై ఇరవై ఇరవై నాలుగున వాళ్ళు ఈ రిపోర్ట్ ఇచ్చారు వెనక్కి. ఇందులో టెక్నికల్ టెస్ట్ రిజల్ట్స్ అని చెప్పి ఉంది. దేని టెస్ట్ రిజల్ట్స్ అంటే ఘీ అని చెప్పి కూడా రాశారు, name of the sample cow ghee అని చెప్పి రాశారు. ఇచ్చింది పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నాడు. ఇందులో చాలా టెక్నికల్ డీటెయిల్స్ ఉన్నాయి, ఇవి అంత తొందరగా అర్థం కావు, సింపుల్గా అందరికీ అర్థమయ్యేటువంటి ఎనెక్షర్లో ఇచ్చారు. అదేమిటంటే ఇందులో ఏమేమి ఉన్నాయని, ఫారిన్ ఫ్యాట్ ఉన్నది ఇందులో అని చెప్పి కనిపెట్టారు. ఆ ఫారిన్ ఫ్యాట్ ఏమిటి అనే దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి వివరాలు. ఇందులో సోయాబీను, సన్ఫ్లవరు లాంటివి ఉన్నాయి, అంత అంతవరకు బాగానే ఉంది. కానీ ఫిష్ ఆయిల్ ఉంది అని చెప్పి స్పష్టంగా రాశారండి.
ఆ తర్వాత కోకోనట్, పామ్ కెర్నల్ ఫ్యాట్ ఉంది, ఓకే. పామ్ ఆయిల్తో పాటు బీఫ్ టాలో, గొడ్డు మాంసం నుంచి తీసు తీసేదన్నమాట. ఈ బీఫ్ టాలో అనేది గొడ్డు మాంసం నుంచి తీస్తారట. ఆ తర్వాత ల్యాడ్ అనేది కూడా ఉంది, ఇది పంది కొవ్వు. ఇవన్నీ కూడా ట్రేసెస్ కనిపించినాయి వాళ్ళకి, ఆ టెస్ట్ చేసినటువంటి ఎన్డీడీబీ వారికి. సో ఇది రిపోర్టు, కీలకమైన రిపోర్టు. ఇది ఎలా వచ్చిందంటే కొత్త ప్రభుత్వం రాగానే విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు. ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా కొన్ని సమస్యలు వచ్చినాయి. అందులో తగినంత మంది సిబ్బంది లేరు అని తర్వాత రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ తర్వాత కొంతమందిని మళ్ళీ సిబ్బందిని కూడా వేశారు. వాళ్ళు చేసినటువంటి ఆ దర్యాప్తులో రకరకాల దర్యాప్తులు ఉన్నాయి. అందులో అందులో ఇదొకటి. అదేంటి, ఈ క్వాలిటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ వీళ్ళు ఏవైతే టెండర్లు ఇచ్చి కొన్నారో అవి క్వాలిటీ తక్కువ ఉన్నాయనే ఆరోపణలు వస్తే వాటిని పరిశీలించగల శక్తి వాళ్ళకి లేదు కాబట్టి అది వాళ్ళ పై వాళ్ళకి చెప్తే అప్పుడు నేను అనుకుంటాను ఈవో స్థాయిలోనే నిర్ణయం తీసుకొని ఎన్డీడీబీ వారికి పంపించారు గుజరాత్లో. Because it's a central government institution. వాళ్ళు ఈ రిపోర్ట్ తయారు చేసి జూలై నెలలో పంపించారు. ఆ తర్వాతనే ఒక ప్రెస్ నోట్ కూడా టీటీడీ ఇచ్చింది. ప్రజలను భయపెట్టద్దు అని చెప్పి అనుకున్నారేమో, అందువల్ల అందులో కల్తీ అని చెప్పి రాశారు కానీ వేరే పదాలు వాడలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్లో మాట్లాడినప్పుడు ఆ మాట వాడాడు, జంతువుల కొవ్వు అని. సో దీనికి సరైనటువంటి ఆధారాలు ఉన్నాయి అని ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ రిపోర్ట్స్ బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. గతంలో టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు, పొద్దున కూడా మాట్లాడాను నేను ఆయన గురించి, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఖండించాడని. ఆయన ఇప్పుడు ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారట. టీటీడీలో విచారణ నేపథ్యంలో విజిలెన్స్ నోటీసులను సవాల్ చేసిన వైవి సుబ్బారెడ్డి. నేను చెప్పాను కదా, ఒక విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు, అందులో నుంచి వస్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు విజిలెన్స్ వాళ్ళు ఏం చేశారని అడుగుతున్నారు. విజిలెన్స్ వాళ్ళు ఏం చేశారంటే వీటన్నిటి మీద కూడా నోటీసులు ఇచ్చారు. ఎవరెవరైతే ఉన్నారో వైవి సుబ్బారెడ్డి, అంతకుముందేమో భూమన కరుణాకర్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళంతా. ఇప్పుడు ఆయన వేసిన పిటిషన్ ఏంటంటే, నోటీసులు ఇచ్చారు నాకు విజిలెన్స్ వాళ్ళు, నేను వాటికి ఇంకా సమాధానం చెప్పలేదు, నేను వివరణ ఇవ్వకముందే నివేదిక ఎట్లా మీరు బయట పెడతారు అంటే, ఇప్పుడు ఆ ల్యాబ్ రిపోర్ట్స్ బయట పెట్టారు కదా, అదనమాట. సవాల్ చేస్తూ సుబ్బారెడ్డి పిటిషన్ వేశారు. విజిలెన్స్ నివేదిక నిలుపుదల చేయాలని కోరిన సుబ్బారెడ్డి నోటీసులకు వివరణ కోసం కొన్ని రికార్డ్స్ ఇవ్వాలని కోరినా స్పందించలేదని పిటిషన్లో వైవి సుబ్బారెడ్డి గారు తెలిపారట. సో సుబ్బారెడ్డి గారి పిటిషన్ రేపు హైకోర్టులో విచారణకు రావచ్చు. సో బేసికల్లీ ఆయన ఏమంటున్నాడంటే, విజిలెన్స్ వాళ్ళు నాకు నోటీసులు ఇస్తే నేను సమాధానం చెప్పలేదు, చెప్పకముందే మీరు ఎట్లా బయటకు రిలీజ్ చేశారు ఇవన్నీ అంటారు. వాళ్ళు విజిలెన్స్ నివేదిక ఏమీ రిలీజ్ చేయలేదు యాక్చువల్గా, it's only lab reports. ఆ ల్యాబ్ రిపోర్ట్స్ కూడా ఎందుకు చేశారు? చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తున్నారు, ఆయన చేస్తున్న ఆరోపణలో వాస్తవం లేదు అని కొంతమంది మాట్లాడారు కాబట్టి ప్రతిపక్ష నాయకులు అప్పట్లో ఈ పదం నిర్వహించిన వాళ్ళు ఆ ల్యాబ్ రిపోర్ట్స్ని మరి ఆధారాలుగా చూపించారు. విజిలెన్స్ రిపోర్ట్ అయితే నాకు తెలిసి బయటికి రాలేదు ఇంకా. రెండవది ఈయన ఏమంటాడంటే, నేను నోటీసులకి వివరణ ఇవ్వడానికి కొన్ని రికార్డ్స్ అడిగాను టీటీడీ నుంచి, అవి ఇవ్వలేదు వాళ్ళు అనేది ఒక పాయింట్.
అంతేకాదు, ఆ విజిలెన్స్ నివేదిక ఏదైతే ఉందో దాని మీద యాక్షన్ తీసుకోకుండా దాన్ని నిలుపుదల చేయాలి అని కూడా అడుగుతున్నారట హైకోర్టులో. సో హైకోర్టులో రేపు దీని మీద ఏమవుతుందో చూడాలి. సో మొత్తంగా ఏమిటంటే ఇక్కడ మెయిన్ కీలకమైన విషయం, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆరోపణలకి ఆధారాలు ఉన్నాయి, ఒక ల్యాబ్ రిపోర్ట్ ఉన్నది. ఆ ల్యాబ్ కూడా ఏపీలో ఉన్న ల్యాబ్ కాదు, అది N D D B, National Dairy Development Corporation వాళ్ళది, అది గుజరాత్లో ఉన్నది. దాని కింద ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ల్యాబ్ నుంచి తెప్పించుకున్నారు. కాబట్టి ఊరికే ఆషామాషీగా ఏమీ చంద్రబాబు నాయుడు గారు ఈ కామెంట్స్ చేయలేదు అనే విషయాన్నే పొద్దున చెప్పాను. ఇప్పుడు ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా మీకు చూపించాను. కాబట్టి ఎందుకంత సీరియస్గా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో అందరికీ అర్థమై ఉంటుంది.